నమస్కారం అండి. నేను ఈరోజు వీరా యూట్యూబ్ ఛానల్లో మాట్లాడుతున్నాను. ఈరోజు చాలామంది కూడా చిన్నపిల్లలకు, మన స్కూల్లో చదివే పిల్లలందరూ కూడా సెల్ ఫోన్స్ నుంచి పిల్లలకు చాలా సమస్యలు వస్తున్నాయి. ఈరోజు పుట్టిన పిల్లానికి మన సెల్ ఫోన్స్ చెవుల ద్వారా పెడుతూ, అగా మీ తాతయ్య ఫోన్ చేశాడు, మీ అమ్మమ్మ ఫోన్ చేసింది, మీ నాన్న ఫోన్ చేశాడంటూ చిన్న పిల్లలకు సైతం కూడా అసలు అది ఎందుకంటే ఆ రేడియేషన్స్ ఎంత పవర్ఫుల్లో మనకు అసలు ఆలోచిస్తే ఒకసారి ఆలోచించండి. సెల్ ఫోన్స్ అవసరమే. ఇది సమాజానికి సెల్ ఫోన్ లేకుంటే ఇప్పట్లో చాలా కష్టం. ఎందుకంటే అనేక రకాల సెల్ ఫోన్ ద్వారా మనం ఎన్నో రకాల సమస్యలు తెలుసుకుంటున్నాం, ఎన్నో విషయాలు చూడబోతున్నాం. అలాగే చిన్న పిల్లలకు కూడా సెల్ ఫోన్స్ ఉపయోగపడుతుంది. సెల్ ఫోన్లో ఆన్లైన్ క్లాసులు అంటూ పిల్లలకు మంచి మంచి విషయాలు కూడా మనకు వస్తున్నాయి. దాంతోపాటు కూడా చిన్న పిల్లలు, పెద్ద పిల్లలు అందరికీ ఉన్నారు. మనం పిల్లలు గూగుల్లో ఒక్కోసారి ఏం చేస్తూ ఉంటారంటే, పిల్లలు తమకు కావాల్సిన ఏదో ఇంగ్లీష్లో చెప్తూ ఉంటారు. అలా చెప్పినప్పుడు గూగుల్లో వాళ్ళకి కావాల్సినవి వస్తూ ఉంటాయి. ఆ సమయంలో ఒక్కోసారి పిల్లలు తొందరగా అకస్మాత్తుగా బ్యాడ్ నేమ్ మాట్లాడిన తర్వాత బ్యాడ్స్ వీడియోస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆ సమయంలో మనం చాలా మటుకు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ప్రతి తల్లిదండ్రులు కూడా గమనించండి. చిన్న పిల్లలు, వయసు ఎదిగిన పిల్లలు కూడా పిల్లలు సెల్ ఫోన్స్లో ఏం చూస్తున్నారు, పిల్లల ప్రవర్తన ఎలా ఉంది, ఆ పిల్లల గమనిక గమనించాల్సిన అవసరం మన తల్లిదండ్రులపైన ఉంది. మా కూతురు, నా కొడుకు సెల్ ఫోన్ చూస్తున్నాడు, చదువుకుంటున్నాడు అనేది చాలామంది భ్రమలో ఉంటారు. అదే ఆలోచన చేయగా దాంతోపాటు కూడా పిల్లల గురించి మనం ఆలోచించాలి. మొట్టమొదట పిల్లల్ని చెడుదారి పట్టించేది ఏదైనా ఉందంటే సెల్ ఫోన్స్. గూగుల్ అమ్మ తల్లి అనేది మనం ఏం అడిగినా కానీ మనకు ఒక ప్రకృతి వరంలా ఇస్తుంది. ఎక్కడ ఉన్నా తీసుకొచ్చి మన ముందు పెడుతూ మనకు అనేక రకాల ఆలోచనలు తట్టి విద్యారంగంలో అయితేనేమి, వ్యాపార రంగంలో అయితేనేమి, మరి ఏ రంగ ఇక అన్ని విషయాల్లో కూడా ప్రతి సమస్య కూడా సొల్యూషన్ చెప్పేంత గూగుల్కి శక్తి మన వాళ్ళు మనకు పెట్టారు. అయితే ఆ గూగుల్లో కూడా మన పిల్లలు ఏం చూస్తున్నారు అనేది ఒకసారి మీరు సెల్ ఫోన్లు మీరు అందరూ చిన్న పిల్లలు, పెద్ద పిల్లలు ఎవరైనా సెల్ ఫోన్ చూసిన తర్వాత వెంటనే తల్లిదండ్రులు మర్చిపోకుండా దాంట్లో వెతకండి. ఏమైనా పిల్లలు ఏమైనా బ్యాడ్ రకం చూసారా, ఇంకా ఏమైనా ఉన్నాయా, అలాంటి ఆ మెసేజ్లు కానీ చాటింగ్లు కానీ చూడండి. చూసి వెంటనే మనం దాన్ని డిలీట్ చేసి పిల్లలు కూర్చోబెట్టుకుని చెప్పండి. ఒక తల్లిదండ్రులుగా మనం ఈ విషయాన్ని చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మా పిల్లలు చెప్తే, ఈ విషయం చెప్తే మా తల్లిదండ్రులు ఏమనుకుంటారని ఆలోచన చేస్తే మన పిల్లలు చెడిపోయిన వాళ్ళు మనమే అవుతాము. పిల్లలకు చదువుతో పాటు విలువలు, ఇట్లాంటి మంచి విషయాలు కూడా చెప్పడం చాలా వరకు మంచిది. ప్రతి ఒక్కరు కూడా సెల్ ఫోన్స్ ద్వారా పిల్లలకు ఇటువంటి విషయాలు చెబుతూ పిల్లల్ని మంచి దారిలో తీసుకుపోవడానికి బాధ్యత తల్లిదండ్రులకు ఉంది. దాంతోపాటు మన పిల్లలకు కూడా మన క్రమశిక్షణగా కలిగిన వ్యక్తులుగా ఆ పిల్లలు మనం నడిపిస్తూ ముందు అన్నిటికన్నా ముందు ఈ సెల్ ఫోన్స్ ద్వారా వచ్చే దుష్ప్రభావాల ద్వారా వివరించాలి. పిల్లలకు ఏ సామాజికంగా కావాలో తమ చదువులు చదువుకొని పిల్లలు మంచి భవిష్యత్తు ఎడ్యుకేషన్ పోయేంత వరకు కూడా, లేకోకుండా చదువు రాదు, మధ్యలో ఆపేసామనుకున్నా బాధ లేదు, కానీ పిల్లలకు మాత్రం సెల్ ఫోన్స్లో మన పిల్లలకి ఏం చెప్పాలో అదే చెప్పండి. లేకుంటే మంచి పని మీద పిల్లల్ని దృష్టి సారించండి. మనం ఏదైనా సరే ఒక ఏదో ఇంట్లో పని కానీ వ్యవసాయం ఏదైనా సరే తమ పిల్లలు ఆ పని మీద ఇంట్రెస్ట్ పెట్టి ఈ పని చేయండి, ఈ పని చేస్తే ముందుకు పోతారు. ఇప్పుడు చాలామంది అమ్మాయిలు కూడా సెల్ ఫోన్స్ ద్వారా చాటింగ్లు చేస్తూ చీటింగ్లు చేస్తూ అబ్బాయిలు ప్రేమలో పడిపోతున్నారు. నిజంగా అంటే ఇది కూడా చాలా బాధాకరం. ఇలాంటి విషయాలు నమ్మొద్దండి. ఆడపిల్లలు ముందుగా గమనించండి. ఇలాంటి మా ఆటలకు దూరంగా ఉంటూ తల్లిదండ్రులు చెప్పిన మాట వింటూ తమ పిల్లలు కూడా మంచి క్రమశిక్షణతో మెలిగే విధంగా తల్లిదండ్రులు చూసుకునే బాధ్యత ఎంతైనా ఉంది. దీని గురించి ప్రతి తల్లిదండ్రులు ఆలోచించాలని నాకు తెలిసినంతగా నేను చెప్పానండి. దీంట్లో ఏ తప్పు ఒప్పులు ఉంటే నేను క్షమించాలని కోరుకుంటాను. Thank you అండి.